తాను పార్టీ మారుతున్నట్టు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ సీనియర్ నేత harish rao స్పందించారు. బ్రేకింగ్ న్యూస్ కోసం, యూట్యూబ్లో వచ్చే వ్యూస్ కోసం ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారంపై harish rao మండిపడ్డారు. తాను బీజేపీలోకి వెళ్తున్నానని, కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని, త్వరలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకోబోతున్నారని వచ్చిన వార్తలను ఖండించారు. ఒక నాయకుడి గురించి ఏది పడితే అది రాస్తే ఆ నాయకుడి ప్రతిష్ట దెబ్బతింటుందని, మరోసారి ఎవరైనా ఇలాంటి తప్పుడు ప్రచారాలకు దిగితే చట్టపరంగా నోటీసులు పంపిస్తానని వార్నింగ్ ఇచ్చారు. ఏదైనా వార్త కావాల్సి వస్తే, నిజ నిజాలు తెలుసుకోవాలనిపిస్తే ఎప్పుడైనా తనని సంప్రదించవచ్చన్నారు.
వ్యూస్ కోసం ఈ తంబులు అవి అంటారట కదా వాటిని, నాకేమో నాకు ఎక్కువ తంబు నెయిల్స్, తంబు నెయిల్స్ కోసం సెన్సేషనల్ హెడ్డింగ్స్ పెడుతున్నారు. harish rao బీజేపీలోకి పోయిండని, harish rao కాంగ్రెస్లోకి పోయిండని, ఇంకేందో అయిండని, వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండని, ఇవన్నీ అనవసరంగా మీ మీ బ్రేక్ మీ వ్యూ వ్యూస్ కోసమో బ్రేకింగ్ల కోసమో ఇట్లా ఒక నాయకుడి నిబద్ధత మీద ఒక నాయకుడిని క్రెడిబిలిటీని మీరు వాడుకోవడం అనేటువంటిది మంచిది కాదు. I appeal to all the media houses, particularly social media, ఇలాంటివి మానుకోండి. మీకు అంతా ఏదన్నా అనుమానం ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడి పెట్టండి. కానీ ఇట్లా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే లీడర్ క్రెడిబిలిటీని దెబ్బతీసేది మంచిది కాదు. నేను కూడా ఇంకా తప్పని పరిస్థితి, భవిష్యత్తులో ఇట్లాంటి రిపీట్ అయితే అవసరమైతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి, చట్టపరమైన చర్యలకు కూడా వెనుకాడమని నేను వారికి తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీ తంబునెయిల్స్ను వాస్తవాలు ఉంటే పెట్టండి తప్ప మీకోసం మీరు లేని లేని పెట్టి ఇట్లా మా క్రెడిబిలిటీని, మా పార్టీని దెబ్బతీసే విధంగా వ్యవహరించొద్దని నేను ఇప్పటికీ చాలాసార్లు కూడా చెప్పున్నాను. కానీ మళ్ళీ ఇట్లా మీరు ఈ సోషల్ మీడియాలో ఇలాంటివి కూడా పెట్టకూడదని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఫర్దర్గా ఎవరైనా ఇట్లాంటివి పెడితే, ఎందుకంటే మా బాస్, మా నాయకుడు, మా కేసీఆర్ ఏం చెప్తే ఒక కార్యకర్తగా నడిచే వ్యక్తిని నేను. ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ అని పెడతారు, వాడు కాంగ్రెస్లో పోతాడని పెడతాడు, వాడు బీజేపీలోకి పోతాడు, ఇవన్నీ ఉంటాయి అసలు ఇట్లా. నేను చాలాసార్లు స్పష్టంగా చెప్పాను, మీ బ్రేకింగ్ల కోసం, మీ లైక్ల కోసం, మీ వ్యూస్ కోసం, మీ రేటింగ్ల కోసం ఒక నాయకుడి యొక్క నిబద్ధతను, నిజాయితీని దెబ్బతీయొద్దని, ఇలాంటివి మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
తాను పార్టీ మారుతున్నట్టు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ సీనియర్ నేత harish rao స్పందించారు. బ్రేకింగ్ న్యూస్ కోసం యూట్యూబ్ ఛానల్లో వచ్చే వ్యూస్ కోసం ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారంపై harish rao మండిపడ్డారు. తాను బీజేపీలోకి వెళ్తున్నానని, కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని, త్వరలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకోబోతున్నారని వచ్చిన వార్తలను ఖండించారు. ఒక నాయకుడి గురించి ఏది పడితే అది రాస్తే ఆ నాయకుడి ప్రతిష్ట దెబ్బతింటుందని, మరోసారి ఎవరైనా ఇలాంటి తప్పుడు ప్రచారాలకు దిగితే చట్టపరంగా నోటీసులు పంపిస్తానని వార్నింగ్ ఇచ్చారు. ఏదైనా వార్త కావాల్సి వస్తే నిజ నిజాలు తెలుసుకోవాలనిపిస్తే ఎప్పుడైనా తనని సంప్రదించవచ్చన్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ప్రభాకర్ అందిస్తారు. చెప్పండి ప్రభాకర్, harish rao కామెంట్స్ ని ఎలా చూడాలంటారు?
యా రాణి, harish rao కామెంట్స్ కేవలం తన గురించి, తన మీద వస్తున్న తప్పుడు ప్రచారాల గురించి మాత్రమే ఆయన కౌంటర్ ఇచ్చిండు. కేవలం తాను పార్టీ మారుతున్నాను, తాను పార్టీ మారుతున్నాడు, బీఆర్ఎస్ పగ్గాలు ఆయనకి ఇస్తున్నారు అనే దానికే ఆయన క్లారిటీ ఇచ్చిండని కాకుండా దీన్ని ఒక లార్జర్ పర్స్పెక్టివ్లో చూడాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సీట్లు రాకపోయినప్పటి నుంచి, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ జీరోకి పడిపోయిందో అప్పటి నుంచి ఒక ప్రచారం అయితే జోరుగా నడుస్తున్నది. ఎందుకంటే పార్టీ కేటీఆర్ మాట్లాడట్లేదు, కేటీఆర్ అందుబాటులో లేకుండా పోయారని ఒక ప్రచారం సోషల్ మీడియాలో నడుస్తున్నది. అట్లాగే అసలు కేసీఆర్ మాడట్లు మాట్లాడట్లేదు, ఇటు harish rao కూడా పెద్ద వచ్చినా కానీ ఆయన ఇవాళ రేపు పార్టీ మారుతున్నాడని ఒక ప్రాపగండా స్టార్ట్ అయిపోయింది సోషల్ మీడియాలో. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్లోకి వెళ్తాడని ఒకసారి, బీజేపీలోకి వెళ్తారని ఒకసారి, లేదు కేటీఆర్ పర్ఫార్మెన్స్ సరిగా లేదు అందుకని నేను పార్టీ అధ్యక్షుడిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారని కొందరు, లేదు అసలు పార్టీ అధ్యక్షుడిగా కంప్లీట్గా harish rao చేస్తున్నారని కొందరు, ఇట్లా రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఇదేంటంటే పార్టీలో ఉన్నటువంటి కేడర్ మనో మనోధైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నంగా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. ఎందుకంటే ఒక పార్టీ ఇట్లా లీడర్ల గురించి రకరకాలుగా, ఎందుకంటే harish rao అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో ఒక కీలకమైన లీడర్గా ఉన్నాడు. ఆయన ఓన్లీ కేసీఆర్కి అల్లుడే కాదు, ఒక సక్సెస్ఫుల్ మినిస్టర్గా ఆయన చేస్తున్నాడు. పదేళ్ల పాటు సక్సెస్ఫుల్ మినిస్టర్గా ఉన్నాడు, తెలంగాణ ఉద్యమం నుంచి ఉన్న వ్యక్తి. ఇట్లా ఆయనకు ఒక తనకంటూ ఒక ఇమేజ్ ఉన్నది పార్టీలో, రాష్ట్రంలో. అట్లాంటి వ్యక్తి పార్టీ మారుతున్నాడు అన్నప్పుడు ఆయన వెనకాల క్యాడర్ కూడా అయోమయానికి గురవుతారు. ఉద్యమకారులు ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు ఆయన క్యాడర్లో. వాళ్ళంతా ఏమనుకుంటారు, ఏదో అవుతున్నది పార్టీలో, పార్టీ చెల్లాచెదురు కాబోతున్నది, హరీష్ harish rao వెళ్ళిపోతున్నారు, harish rao ఇట్లా పార్టీ బాధ్యతలు ఇస్తున్నారు. ఇట్లాంటి వార్తలు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే harish rao పార్టీ మారుతున్నారని వచ్చినప్పుడు క్యాడర్ అంతా అయోమయానికి గురవుతుంది. ఈయన వెళ్ళిపోతే ఏంటి, ఎట్లా ఉంటుంది, మా పరిస్థితి ఏంటి, పార్టీ పరిస్థితి ఏంటి, పార్టీ పని అయిపోయినట్టేనా అని ఒక కన్ఫ్యూజన్ వస్తుంది. లేదు ఈయనకు పార్టీ బాధ్యతలు ఇస్తున్నారు, కేటీఆర్ కేటీఆర్ ప్లేస్లో ఈయనను పెడుతున్నారు అన్నప్పుడు కేటీఆర్కు సంబంధించి అనుచర వర్గం కావచ్చు, వాళ్ళ నియోజకవర్గం సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరిలో ఒక రకమైన భయం కలుగుతుంది. అరే ఇదేంది ఇట్లా అయిపోతున్నది, మా నాయకునికి ఇట్లా చేస్తున్నారు, పక్కన పెడుతున్నారా, ఈయన కూడా సక్సెస్ఫుల్ మినిస్టర్గా ఉన్నాడు కదా, అన్ని వేల కోట్ల లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిండు, విదేశాలకు వెళ్ళి మా ఇట్లా ఒక ఫ్లూయెంట్గా మాట్లాడి ఎవరినైనా మెప్పించి పెట్టుబడులు తీసుకొచ్చే వ్యక్తిగా ఆయనకు పేరున్నది, అట్లాంటి వ్యక్తిని తప్పియడం ఏంటి అని వాళ్ళకు అట్లా కూడా ఒక ఇంకో వర్గంలో అట్లా ఒక భయం కలుగుతుంది. ఇక లేదు అసలు కంప్లీట్గా పార్టీ అధ్యక్షుడిగానే హరీష్ రావును పెడుతున్నారనే ప్రచారం కూడా మొదలైంది. దీని మీద కూడా ఇవాళ harish rao కౌంటర్ ఇచ్చారు, అట్లాంటిది ఏం లేదు, మీరు అంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే కంప్లీట్ పార్టీ అధ్యక్షుడినే మారుస్తున్నారు అన్నప్పుడు గత రెండు ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లు కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్లు కావచ్చు, అది కేటీఆర్ వైఫల్య కేసీఆర్ వైఫల్యంగా చూడాల్సి వస్తుంది. అంటే ఆయన మారిపోతున్నాడు పార్టీ నుంచి, పార్టీ బాధ్యతలు హరీష్ రావుకి ఇస్తున్నారు అంటే పార్టీని ఒక కష్టకాలంలో ఉన్నప్పుడు తీసుకొచ్చి ఆయన ఒక పార్టీ వైఫల్యమైన స్థాయికి తీసుకొచ్చి harish rao చేతుల్లో పెడుతున్నారా, ఇట్లా ఒక నెగిటివ్ ఇష్యూ అంతా నెగిటివ్ అనేది క్యాడర్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పటికే అసెంబ్లీ ఎలక్షన్లో ఓడిపోయి, పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో అధికారం కోల్పోయి, లోక్సభ ఎన్నికల్లో సీట్లు రాకపోయేసరికి క్యాడర్ చాలా వరకు ఆందోళనలో ఉన్నారు. ఇట్లాంటి టైంలో ఇట్లాంటి వరుస ప్రాపగండాతోని పార్టీ ఇమేజ్ అనేది ఇంకా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఎట్లా అంటే ఒక క్యాడర్ కూడా బయటికి పోయే పరిస్థితి వచ్చింది ఇట్లాంటి ప్రచారం ద్వారా. ఎందుకంటే ఇట్లాంటి టైంలో అట్లానే జరుగుతుంది. ఎందుకంటే ఒక పార్టీని కంప్లీట్గా దెబ్బతీయాలన్నప్పుడు నాయకత్వం మీద అనుమానాలు కలిగిస్తారు. ఎప్పుడైనా నాయకుడు స్థిరంగా లేడు, నాయకుడు అటు మారొచ్చు ఇటు మారొచ్చు, లేకుంటే ఈ వర్గాలు ఉన్నప్పుడు వర్గాల మధ్యలో చిచ్చు పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ బయట నుంచి జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి వాటికి చాలా క్లియర్ కట్గా ఇవాళ harish rao కౌంటర్ ఇచ్చారు. అంటే పార్టీని ప్రొటెక్ట్ చేసుకుంటూనే, తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటూనే పార్టీని కూడా ప్రొటెక్ట్ చేశారు ఆయన. పార్టీ ఎక్కడ పోవట్లేదు, పార్టీ అట్లానే ఉన్నది, పార్టీ బలంగా ఉంది, కేసీఆరే నాయకుడు, కేసీఆరే మా నాయకుడు, మేము ఆయన కింద ఆయన చెప్పినట్టుగా పనిచేస్తాం, మేము ఆయన ఏ బాధ్యతలు ఇస్తే అవి చేస్తాము. కానీ మీరు కొందరు పర్టికులర్గా కొందరు కొన్ని ఛానళ్ళు మా మీద దుష్ప్రచారం చేస్తున్నాయి అని ఆయన కౌంటర్ ఇచ్చారు. గతంలో కేటీఆర్ మీద ఇట్లా ఆరోపణలు వచ్చినప్పుడు కూడా కేటీఆర్ ఏం చెప్పారు, కేసులు పెడతామని చెప్పారు. ఆల్రెడీ చాలామంది నోటీసులు వెళ్ళినాయి ఈ ఇష్యూలో. డిఫరెంట్ ఏంది కేటీఆర్కి వ్యతిరేకంగా ఇట్లా ఆయన పా ఏమంటారు ఆయన దుర్భాషలాడుతూ తమ్నేల్స్ పెట్టి ఇట్లా ప్రాపగండా నడిపిన చాలామందికి నోటీసులు పంపించారు ఆయన. సో ఇప్పుడు harish rao కూడా అదే పని చేసారు.
నా మీద ఇట్లా తప్పుగా పార్టీ మారుతున్నానని కావచ్చు, ఇంకొకటి కావచ్చు, పార్టీ బాధ్యతలు ఇస్తున్నారు కావచ్చు అని ఎట్లాంటి ఆధారాలు లేని వార్తలు మీరు పబ్లిష్ చేస్తే నేను కూడా కేసులు పెడతాను, నేను కూడా నోటీసులు పంపిస్తాను, లీగల్ నోటీసులు పంపిస్తానని ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అంటే ఒక లీడరు స్థిరంగా ఉన్నాడు, పార్టీలోనే ఉన్నాడు, పార్టీ కోసం పనిచేస్తున్నాడు అన్నప్పుడు క్యాడర్ కూడా బా ఒక ఏమంటారు ధైర్యంతో ఉంటారు, ధైర్యంతో పనిచేస్తారు. ఇప్పుడు ప్రతికూల పరిస్థితి ఉన్నది కా బీఆర్ఎస్కి. సో ఇట్లాంటి టైంలో ఇంకా క్యాడర్ బలంగా పనిచేయాల్సి ఉంటుంది, ధైర్యంతో పనిచేయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ప్రత్యేకంగా క్యాడర్కి కావాల్సింది ఏంటంటే ధైర్యం. మా నాయకులు మా వెంట ఉన్నారు, వీళ్ళే మా నాయకులు, పలానాయన మా నాయకుడు, సో మాకు వెంట ఉండి నడిపిస్తాడు, మా ఏదైనా జరిగినా గవర్నమెంట్ ఏదైనా కేసులు పెట్టినా దాడులు జరిగినా వీళ్ళు మాకు ధైర్యాన్ని ఇస్తారు అని ఒక ఆలోచన ఉంటుంది క్యాడర్కి. కానీ అట్లాంటిది దాన్ని దెబ్బతీసేలా రోజు వరుసగా ప్రాపగండా చేస్తున్న చేస్తూ పోతూ ఉన్నారు చాలామంది. సో అది అట్లనే కంటిన్యూ అయితే ఆ harish rao పార్టీ మారుతున్నారని కావచ్చు, కేటీఆర్ను తప్పిస్తున్నారని కావచ్చు, కేసీఆర్ బాధ్యతలు harish raoకి ఇస్తున్నారని కావచ్చు, ఇట్లా జరుగుతూ పోతూ ఉంటే అది జరుగుతూ పోతూ ఉంటే సాధారణ ప్రజలు కూడా నిజమే అని నమ్ముతారు. అంటే నిజంగానే harish rao పార్టీ మారుతున్నారు కావచ్చు, నిజంగానే ఏమని కేటీఆర్ని తప్పిస్తున్నారు కావచ్చు, నిజంగానే కేసీఆర్ బాధ్యతలు తీసుకొచ్చి ఈయనకి ఇస్తున్నాడు కావచ్చు, ఇట్లాంటి అంతా జనంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు పార్టీకి ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు పార్టీని మరింత స్ట్రెంథన్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాల్సిన టైం ఇది. ఈ నాలుగున్నర ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అనేది మరింత ప్రజల్లోకి వెళ్ళాలి, క్యాడర్ని బలోపేతం చేసుకోవాలి. ఇట్లాంటి టైంలో జరిగే ఇట్లాంటి ప్రచారాలు అనేవి చాలా ఇబ్బంది పెడతాయి. కాబట్టి harish rao ఏం చేసిర్రు, దానికి క్లియర్ కట్గా ఆన్సర్ ఇచ్చిర్రు, మీరు చేసేది తప్పుడు ప్రచారం, ఈ తప్పుడు ప్రచారానికి లీగల్ యాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని చెప్పారు. గతంలో కేటీఆర్ కూడా అట్లే చేశారు, అది కొంతవరకు కంట్రోల్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఇటు స్టార్ట్ అయిపోయింది harish rao మీద. సో ఆయన కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొందరు క్వశ్చన్ అడిగితే ఆయన క్లియర్ కట్గా చెప్పారు, ఇట్లాంటివంతా తప్పుడు ప్రచారం, నేను ఎక్కడికి పోతలేను. ఇప్పుడే కాదు, గతంలో గవర్నమెంట్లో ఉన్న సమయంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా harish rao పార్టీ మారుతున్నారు, వేరే పార్టీలోకి పోతున్నారు, ఇంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని పోతున్నారు అని చెప్పి అప్పుడు కూడా ప్రచారం జరిగింది. అప్పుడు కూడా ఆయన చెప్పారు. ఆ తర్వాత ఎలక్షన్ల టైంలో ఒక టీవీ ఇంటర్వ్యూలో అడిగినప్పుడు అప్పుడు చాలా సీరియస్గా కూడా చెప్పారు ఆయన. సో ఇట్లా ప్రతిసారి జరుగుతూ పోతూ ఎలక్షన్లు అప్పుడు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా అట్లాంటి ప్రచారాలే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక పార్టీని దెబ్బతీయాలంటే హండ్రెడ్ పర్సెంట్ నాయకుడి మీద ఒక అపనమ్మకం కలిగించాలనేది ఒక స్ట్రాటజీ, అది కామన్గా రాజకీయాల్లో ఉండేది. సో నాయకత్వం నాయకత్వం మీద అపనమ్మకం ఎప్పుడైతే కేడర్లో కానీ జనాల్లో కానీ కలిగితే ఆటోమేటిక్గా పార్టీ అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది. అది కాకుండా ఇప్పుడు harish rao ఒక ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్గా ఉంది, ప్రజల్లో ఉంది, మొన్న సీట్లు తగ్గొచ్చు తగ్గొచ్చు కాక అది, కానీ ప్రజల్లో మేము ఉన్నాము, మా నాయకుడు కేసీఆరే, మేము ఇదే నాయకత్వంలో కొట్లాడతామని చెప్పి ఒక క్లియర్ ఇండికేషన్ ఇచ్చి తప్పుడు ప్రచారాలు చేయొద్దు, తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళ మీద సివియర్ యాక్షన్ ఉంటుంది అనేది అయితే క్లియర్గా చెప్పారు. ఇంకా ముందు కూడా మేము పోరాడుతూనే ఉంటాం ప్రజా సమస్యల మీద అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. రాను.
Right, thank you Prabhakar.